Hello guys, welcome to our channel
Sai
vlogs.
Hello guys, ఈరోజు అయితే వీడియో అయితే మా వాడు అయితే రికార్డ్ చేస్తాడంట, వాయిస్ అయితే వినేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చార్లీ చార్లీ గేమ్. మీరు స్కిప్ చేయకుండా అసలు చూ చూడండి. స్కిప్ చేస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది గాయస్ వీడియో. చాలా వచ్చేద్దాం.
అలాగే ఈరోజు అయితే వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, కామెడీ. వీళ్ళు ఎలా ఒక ఉంటారో భయపడతారో చూద్దాం, మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. క్యాండిల్స్ అయితే తెచ్చేసుకున్నాము. క్యాండిల్స్ అయితే తెచ్చాను మరి షాప్ దగ్గరికి వెళ్ళి. ఇప్పుడైతే పేపర్ మీద పెట్టి ఈ బొమ్మ అయితే మధ్యలో పెట్టాలి. చూసారా గైస్, ఇది ఎంత భయంకరంగా ఉందో, నాకన్నా ఘోరంగా ఉంది ఇదైతే. ఈడికిలాగా ఏం చూపించి దగ్గరికి ఆడ పిచ్చిపోళ్ళు ఎలా ఉన్నాయి, ఈ బొమ్మ అలా ఉంది గైస్. చూసారా ఎలా నవ్వుతున్నాడా? పట్టుకుంటా పట్టుకో. ఇప్పుడైతే క్యాండిల్స్ అయితే వెలిగిద్దాం.
కూర్చుంటా, పట్టుకో, కుక్కలు పెట్టాలి.
ఇదిగోని ధనుష్ మా అయితే ఏదో మాట్లాడతాడంటే మాట్లాడుకొని, ఆడు మాట్లాడంటే సెల్లిన తర్వాత మాట్లాడతాడు.
నేను మాట్లాడతాను.
మాట్లాడతాను
నేనైతే అయితే
బాబు మాట్లాడతానంట.
సరే, మాట్లాడతాను.
మైక్ అయితే ఏం మాట్లాడుతా మాట్లాడుకో.
ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు మాట్లాడే ఓపిక లేదు, తర్వాత మాట్లాడతాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడైతే నేనైతే మైక్ అయితే ఇక్కడ పెట్టేసుకుంటాను. ఏ కాముగానండి, లేకపోతే చార్లీ వస్తుంది.
నేను
క్యాండిల్స్
చాలి చాలి దెయ్యం.
నేను
పట్టుకోండి.
తెల్లవారక ముందే పల్లె లేచింది, తన వారినందరినీ తట్టి లేపింది. ఆదమరచి నిద్రపోతున్న తల్లి కోడి అదిరిపడి మేల్కొంది, అదే పనిగా కూసింది.
గైస్ ఇప్పుడైతే మనమైతే క్యాండిల్స్ అయితే వెలిగించేసుకున్నాం. పేపర్ అయితే కరెక్ట్గా పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే ఆ బొమ్మ అయితే మధ్యలో పెట్టాలి. లక్కీ పెట్టు. అది కూడా చూసారా గైస్ ఎలా ఉందో, నిజంగా కొరిందేమున్నట్టుంది. నాకే భయం వేస్తుంది ఎలా అంటారు. రెడీ, గేమ్ అయితే స్టార్ట్ చేద్దామా చెప్పండి.
చేద్దాం.
ఇప్పుడైతే గేమ్ అయితే స్టార్ట్ చేస్తాము. అది చూసారా గైస్ భయం వేసి ఎలా పడుకున్నాడో అని చూపించేసారి.
పడుకొని ఉన్నాడు పాపం, భయపడ్ భయపడిపోయాడు అనమాట నన్ను చూసి. ఈ గేమ్ నన్ను కాదు యాక్చువల్లీ, నేను ఎంత అందంగా ఉంటాను కాబట్టి నన్ను చూసి ఎవరు భయపడరు.
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు, బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అందుకు ఇప్పుడు గేమ్ చూసి మన నిజంగా
ఫ్రెండ్స్ ఇప్పుడు ఈయన చూసి భయపడుతున్నాం మేము, దెయ్యాన్ని కదా ఫ్రెండ్స్.
వీడెవడో వీడు బొక్కడ గడిని పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే గైస్ మనం అయితే ఇప్పుడు చార్లీ చార్లీ ఎక్కడున్నావు అని వేరే అన్నీ అడుగుతాము. మన వీళ్ళు కూడా మీరు కూడా చెప్తారా
చెప్తాం.
ఏంటి
భయమంట.
ఒరే వచ్చి ఏం పీకే
ఏంటా? ఆగు,
భయమంట. భయమవుతుంది.
భయం ఎందుకు? నిజంగా రావు ఊరికనే అత్త మన మీద మామూలుగా ఖాళీ ఉండే ఏం చేయాలో తెలియక గేమ్ ఆడతాం ఇలాగా, అంతేనా? ఇప్పుడు చూడు నిజంగా దెయ్యాలు రావు. దెయ్యాలు ఎందుకు అంటారు ఇక్కడ మన మన దగ్గర ఉన్న ఇదిగో అక్కడ దేవుళ్ళ బొమ్మలు ఉన్నాయి కదా, ఎందుకు వస్తారు? రారు ఉత్తిదే.
అక్కడ కాయకాలు కట్టరు.
గుమ్మడికాయలు ఉన్నాయి, దేవుడి ఫోటోలు ఉన్నాయి, ఇంకెందుకు వస్తారో? రారమ్మా.
బయట హనుమంతుడిది ఉంది,
ఆడదామా? ఆంజనేయుడి ఫోటో ఉన్నాయి, ఈశ్వరుడి ఫోటో ఉంది, ఎందుకు వస్తారో?
అందింది.
రారు ఉత్తిదే.
ఆంజనేయుడి సుత్తుంది.
సరే ఆపండి, ఇంకా వీడియో అయిపోద్ది మళ్ళీ. రెడీ? ఏ ఇప్పుడైతే ఏం చెప్తారంటే, ఇది నా వైపు చూస్తున్నట్టు ఇది.
నా భయం వేస్తుంది.
రెడీ?
ఆ బొమ్మను చూస్తే నాకే భయం వేస్తుంది.
ఇప్పుడైతే ఇదిగోండి, ఫస్ట్ నువ్వు అడుగు, Charlie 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 where are you అన్నాడు.
చాలి చాలి రవడు.
గైస్ ఇప్పుడైతే మా లక్కీ అయితే అడిగాడు. ఇప్పుడైతే నెక్స్ట్ మా నేనే నేనే అంటాను, Charlie Charlie where are you, Charlie Charlie where are you, Charlie where are you.
చాలి
ఇప్పుడైతే మా శ్రావ్య అంటది.
చాలి చాలి ఎలా you?
ఇప్పుడు మా Navya,
Charlie Charlie ఎలా you?
Tanishq,
Charlie Charlie where are you?
Charlie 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 ఎలా you?
Charlie Charlie what is your name,
Charlie Charlie what is this name?
what is your name?
బాబా తలుపు తార తలుపు తొత్తుటి
Ajay గారు కొంచెం పెడతాడు కానీ తలుపు కాదు, ఆడు
తలుపు
దెయ్యం వచ్చింది.
కావాలని తలుపు పడుతున్నాడు ఆడు అజయ్ గడు.
తీయారా.
సర్లే చెప్పు,
Charlie Charlie ఎలా you?
what is your name అనాలే.
What is your
ఇది గంట వస్తా ఇప్పుడైతే వీడే.
Charlie Charlie what is your name?
Charlie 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 Charlie.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హాయ్.
చార్లీ ఏ కారిపోద్ది. చార్లీ
భయపడకండి, నేను
చార్లీ ఏ ఏ ఎవరు వచ్చారు? ఓయ్
నవ్యానంట అమ్మ రమ్మంటుంది.
నవ్వే వెళ్ళా, మీ అమ్మ పిలిచిందంట. మేము ఆడతాం, కంటిన్యూ చేస్తాం, చూసేయండి గైస్. ఇప్పుడైతే నా ఈ బొమ్మ ఈ బొమ్మ యొక్క కళ్ళు చూసారా గైస్ ఎలా ఉన్నాయో?
తలుపేసే నవ్య.
అయ్యో మర్చిపోయింది గైస్, ఈ బొమ్మ పట్టుకుని చెప్పాలి కదా. ఇప్పుడు దాకా మనం మనం ఎలా చెప్పాం చూడండి, మామూలు నోటితో చెప్పేసాం, బొమ్మను పట్టుకుని ఇలా అడగాలి. ఇప్పుడైతే బొమ్మను పట్టుకుని అడుగుతాం. ఫస్ట్ లక్కీ నువ్వు చెప్తావా? అడుగు, ఎక్కడున్నావు చార్లీ అని అడుగు.
నేను అడుగుతా నేను అడుగుతా ఎక్కడున్నా చాలి?
ఏ అడుగు లక్కీ. ఏంటి భయమా?
నేనంట నేనంట
భయమేదు ఆడంతేలే.
నేనంట
అవును
చాలి ఎక్కడున్నావు?
అడుగు ఆడు అవునా అడుగు, దాన్ని అడుగు.
అమ్మా చచ్చిపోయాను.
చాలి చాలి ఏమన్నావు?
ఇప్పుడు ఈడు అడుగు,
సారీ సారీ ఎక్కడున్నావు?
ఆ బొమ్మను చూసి అడగాలి.
సారీ సారీ ఎక్కడున్నావు?
వచ్చిందేమో వచ్చిందే. ఆ ఎదవాడు ఆడే ఆడే అన్నాడు. అడుగు.
అబ్బా నాకు ఇదిగిందా.
ఏ ఇప్పుడైతే నేను అంటాను గాయస్, ఇప్పుడైతే నేను అడుగుతాను, మీరు కూడా చూసేయండి.
నువ్వు మాట్లాడడం మర్చిపోయి లేకపోతే
మీకైతే ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ నాకైతే ఇక్కడ నాకు చాలా నిజంగా నాకు చాలా భయంగా ఉంది. రెడీ, మర్చిపోయిన బొమ్మను పట్టుకోవాలి కదా గాయస్. దీని కన్ను చూసారు ఎలా ఊగుతుందో? నాకైతే అదిగోండి నిజంగా వచ్చిందేమో అనిపిస్తుంది. కళ్ళు చూసారు ఎలా ఊగుతున్నాయో? అదిగోండి గాయస్, మీరు కూడా చూస్తారా? అదిగో
అమ్మాయి
నేను కాదు,
ఆడెక్కడే పోసేటట్టున్నాడు, ఆగండ్రా. చార్లీ చార్లీ నువ్వు ఇక్కడ ఉన్నావా? చార్లీ చార్లీ నువ్వు ఇక్కడ ఉన్నావా? ఏ ఎవరు?
నేను కాదు, బాను బాను కూడా కాదు, ఆ దేవుడు
ఏ భాను కూడా కాదు.
నేను నేను
కూడా కాదు.
చా గాయస్ చార్లీ ఉందంటే కళ్ళు మెదుపుతుంది గాయస్.
కాదు.
ఒరే ప్యాన్ కట్టేసారా?
ఏం
ఏడో ఒకసారిలే రాదులే,
లా ఈ దాంట్లో చూడు.
సర్లే. చార్లీ చార్లీ నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అని అడుగు. రామాకు నాకు భయమే, నాకు నాకు భయం వేస్తుంది, నువ్వు రావద్దని చెప్పు.
చాలి చాలి ముగ్గురు.
నువ్వు చెప్పు, నీకు భయం వేస్తుందా నాకు భయం వేస్తుందా? అదిగో నవ్వుతున్నావు, నీకేం భయమే లేదు, ఎదవ యాక్టింగ్.
చల్లి చల్లి వెళ్ళిపో, నాకు భయం అవుతుంది.
మూడు సార్లు చెప్పు.
చల్లి చల్లి వెళ్ళిపో, భయం.
ఒకసారి రమ్మని.
రండి లా చాలి.
చార్లీ ఒకసారి అంటే రావా?
అదే
పోతున్నారు సరిపెట్టండి మీరు.
గాయస్ ఇప్పుడైతే ఎక్కడో సౌండ్ వస్తుంది, నీకు కూడా
అదే గోలు కాదు, అదే గోలు.
ఒకసారి అటువైపు చూపించు. చార్లీ నువ్వు గాని వస్తే మా పక్కన వచ్చి కూర్చోవా?
అమ్మాయి
చార్లీ
బాబా
చార్లీ
నిన్ను ఎవరో లాగుతున్నారా?
బాబా.
మళ్ళీ ఇప్పుడు మా శ్రావ్య అడుగుతుంది. చార్
చాలి చాలి మూడు ముందు రావా?
అదిగో మళ్ళీ కొట్టున్నాడు అదిగో.
నేను ఎలా పెట్టుకున్నాను
చార్లీ
వెనక్కు పెట్టుకున్నాను.
చెయ్య.
ఇప్పుడైతే మా ధనుష్ అయితే మాట్లాడతాడు.
చార్లీ చార్లీ నీకు దమ్ముంటే మా ఎదురుగా వచ్చి నుంచోవా?
చార్లీకి దమ్ము లేదురా, అందుకే వత్తలేదా? ఏ కూర్చో కూర్చోండి, ఒకసారి దగ్గరికి చూపించు. చార్లీకి దమ్ము లేదు అందుకే అలా వచ్చింది. నీ పేరేంటి చార్లీ?
చార్లీ చార్లీ
అది చూసారా గైస్ బుడగ ఎలా పిసికేస్తుందో. ఏం నవ్వకండి, ఎందుకు నవ్వుతున్నారు? అది నిజంగా దయ్యం వచ్చింది. కూర్చో. లక్కీ గడే పిలిచాడు కాబట్టి లక్కీ గడ నటుకెళ్ళిపోద్ది చార్లీ.
బాబోయ్ మీరు చాలా అలర చేసేస్తున్నారా.
ఇప్పుడైతే చూసారా గైస్, ఇప్పుడైతే చార్లీ చార్లీ నేను పిలిచింది అయితే వీడే. దమ్ము దమ్ము
పండు దమ్ముంటే వెళ్ళిపో. చలి నేను చంపేస్తా వెళ్ళిపో.
చార్లీ
చార్లీ చూసా విన్నావా చార్లీ, వీడైతే నిన్నైతే చంపేస్తాడంటే ఇప్పుడు వీడినే చంపే.
చార్లీ చార్లీ నీకు దమ్ముంటే నీ ఎప్పుడు నీ చూపులు చేరా.
అది చెప్పినట్టంటే చెయ్యదో వెళ్ళిపోద్దంట.
చార్లీ చార్లీ నీకు దమ్ముంటే వెళ్ళిపోనంట్రా.
చల్లి చల్లి దమ్ముంటే వెళ్ళిపో.
చార్లీ చల్లి నీకు దమ్ముంటే ఉండు, వీడిని అట్టుకెళ్ళిపో.
ఒరే నీ
ఇదిగో గైస్ ఇప్పుడైతే మా శ్రావ్యని ఇప్పుడు ఎలా రియాక్షన్
అరే బాబోయ్ ఎందుకు వచ్చిందిరా పనులా?
చల్లి చల్లి
నువ్వేమంటలేదా?
గాలి లేకుండా దూరం లేకుండా చేసేస్తున్నారా?
నీకేం పట్టింది?
అది ఏం పెట్టింది నీకు?
చార్లీ అయితే వెళ్ళిపోతుంది గైస్, వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం అయితే మళ్ళీ చార్లీ చార్లీ అని పిలుద్దాము.
వద్దు.
వద్దు.
చార్లీ చార్లీ, మా తమ్ముడు అయితే పడిపోయాడు. సర్లే ఇప్పుడు పిలుద్దాం. చార్లీ నీకు దమ్ముంటే మళ్ళీ రా, ఈ నోటు అడగాలి.
భయం వేస్తుందా?
గైస్ ఇప్పుడైతే నేనైతే కావాలనుకున్నా కానీ వచ్చింది.
భయమా? చిచ్చి, ఫైటింగ్ ఫిక్స్ అయిన రోజున డెత్ కూడా ఫిక్స్ అయ్యా.
అదిగోండి గైస్, వీడి వైపు చూపడినా సరే ఎల్లు ఎలా కొరికేస్తున్నాడు. చార్లీ నీ పేరేంటి చెప్పు చార్లీ. ఇప్పుడైతే చార్లీ పేరైతే మేరీ అని చెప్తుంది. ఇప్పుడు మా మా లక్కీ అయితే
మేరీ వాలి దేవలియా
అమెరికా, అమెరికా,
మేరికా అంట పేరైతే. ఇప్పుడు ఊరైతే ఏ ఊరు అడగమందాం లక్కీని.
అమెరికా.
ఏ ఊరు అడుగు.
ఏ ఊరు?
చెప్పులు ఊరు.
శ్మశాన,
శ్మశానం.
శ్మశాన.
శ్మశానం నుంచి శ్మశానం అంటుంది. నిజంగా నిజంగా గైస్ నాకైతే చాలా భయం వేస్తుంది. ఇప్పుడైతే వీడినైతే లక్కీ గడు అయితే ఇప్పుడు ఎలా రియా లక్కీ శ్మశానం అంట.
రే ప్లాన్ ఏంట్రా?
బాబాయ్ నేను వెళ్ళిపోతాను. మనమైతే ఆపేద్దాము లక్కీ. ఇప్పుడు అందరు కలిసి ఊదేయండి గైస్. ఇప్పుడైతే మనం అయితే ఇదైతే ఆపేద్దాము. ఇప్పుడైతే నెక్స్ట్ వీళ్ళకైతే భయం వేస్తుంది అంట, గేమ్ అయితే ఆపేద్దామని అంటున్నాడు. ఆడైతే ఇంకా చార్లీ అయితే ఇంకా వెళ్ళలేదు. ఇది ఊదినంటే వెళ్ళిపోద్దామని చూద్దాం. ఏ నువ్వు నువ్వు నేను ఒక్కొక్క క్యాండిల్ ఊదే వద్దాం ఊద్దాము. లక్కీ నువ్వు ఊదు ఫస్ట్,
నేను
ఊదేయండి అందరూ. గైస్ ఇప్పుడైతే చార్లీ వెళ్ళిపో, అందరూ చెప్పండి,
చార్లీ
మళ్ళీ చెప్పండి.
చార్లీ వెళ్ళిపో.
చార్లీ వెళ్ళిపో.
చార్లీ వెళ్ళిపో. అరవకుండా గట్టిగా.
గైస్ ఇప్పుడైతే మనమైతే బయటకు వెళ్ళిపోదాం. లక్కీ పద, పదండి పదండి.
can క్యాండిల్ అడిపోయిందిరా.
అయ్యా హ్యాపీ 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 గైస్, ఇప్పుడైతే చార్లీ ఫినిష్ చేసాం కాబట్టి మేమైతే బయటకు వచ్చేసాం అందరం భయపడిపోయి. వాడు ఇంకా లోపలే ఉన్నాడు. సరే తర్వాత చూద్దాం వాడు వాడిని అయితే. ఇప్పుడైతే ఇటు వస్తాడేమో చూద్దాము. ఇదిగోండి గైస్, ఇప్పుడైతే ఇందాడైతే రియాక్షన్ ఎలా ఉందో చెప్తాడు.
గైస్, మనతో ఇంకా చాలా మంది ఉండాలని అనుకుంటున్నారా? ఇప్పుడు పారిపోయి భయ భయపడి సుస్సు పోసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు అందుకే ఇంట్లో ఇంటికి వెళ్ళి వాళ్ళంతా చెప్పి టీవీ చూస్తున్నారు ఫ్రెండ్స్. అలా చాలా భయ భయం వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా చార్లీ నా పక్కనే ఉంది కాబట్టి నాకు అక్కడ వచ్చి కారిపోయినంటే కారిపోయింది పని అయింది ఫ్రెండ్స్. అలా అలాగే లైక్ సబ్స్క్రైబ్ అన్నీ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ల బెల్ల నొక్కోండి ఫ్రెండ్స్.
అలాగే గైస్, ఇంకా అయితే చూద్దాం ఇప్పుడు కొత్తగా ఇప్పుడైతే ఇప్పుడైతే మా లక్కీ అయితే భయపడిపోయాడు కదా, వాడు ఎలా ఉన్నాడు చూద్దాం రండి.
పదండి. అడస్తా నేను జీవితం భయపడిపోండి, వణుకుపోండి మీ ఇద్దరు, వణుకుండి వణకండి.
చెప్పు.
చేసాను ఫ్రెండ్స్.